నిలదొక్కు లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకు తప్పదు, మరి ఏం చేస్తాం? అవునా కదా?
అంతే.
ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్నా, ఎవ్వరి జోలికి పోలే. వాళ్ళు ఎందుకు వస్తారో వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, వెళ్ళిపోవాలా. నా బ్యానర్ పీకాల్సిన అవసరం ఏముంది?
ఓ వెనకాల నుంచి పీకుతారు.
అదే పీకని చెయ్యి ఇరిగిపోతుంది మళ్ళా.
ఆ! ఎందుకు నీ పైన ఇంత కక్ష కట్టిర్రు?
కసలే తగ్గలేదు. పైశాచిక ఆనందం, పైశాచిక ఆనందం అంటే తెలుసా?
ఆ! తెలవదు.
అవతలోడు బాధపడుతుంటే ఇవతలోడు సంతోషపడతాడు.
హ్మ్. ఓ వెనకాల నుంచి కట్టొస్తది.
కానీ నీకు నీకు అవకాశం ఇవ్వాలి. ఆ నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నావు, అన్ని కటౌట్ కట్టి తిరుగుతున్నావు, నీకు ఎందుకు ఇవ్వాలి అవకాశం? నీ టాలెంట్ ఏంది?
ఎందుకు ఇవ్వద్దు,
ఆ!
నీకు టాలెంట్ ఏంది చెప్పు మరి.
ఎందుకు ఇవ్వద్దు అంటున్నాను.
సోషల్ మీడియాలో నీ చూస్తున్నాము, అది చదువుతున్నావు, ఇది చదువుతున్నావు, గట్టిగా ఎందుకు నీకు ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వాలి అని అంటే, నేను ఒక హైదరాబాద్ వాడిని, నెంబర్ వన్.
ఆ, ఆ, ఆ.
నల్లగొండ అన్నావు మొన్నటి వరకు.
మా తాతదే నల్గొండ, మా ప్రాపర్టీ మొత్తం అక్కడనే ఉన్నది.
ఆ! ఓకే. అయితే నువ్వు తెలంగాణ వానివి.
సరే సరే చెప్పు చెప్పు, తెలంగాణ వాడే ఇవ్వాలా?
ఆ!
నేను నేను హైదరాబాద్ వాడిని ఒకటి, తెలంగాణ వాడిని
హ్మ్.
ఆ, ఆ, ఆ,
రెండు, తెలుగు వాడిని మూడు, సినిమా వాడిని నాలుగు.
సినిమా వానివంటే జూనియర్ ఆర్టిస్టా?
జూనియర్ ఆర్టిస్ట్ కాదు,
ఆ! ఎవరు నువ్వు?
సినిమా యాక్టర్ అంటే జూనియర్ జూనియర్ ఆర్టిస్ట్ ఉండదు.
హ్మ్.
ఆ. ఏదైనా సినిమాలో నటించావా? ఏదైనా సీరియల్లో నటించావా?
హనుమాన్ హనుమాన్ చేసి సీరియల్ షార్ట్ చేయను.
ఆ,
హ్మ్.
ఆ, మరి ఏం చేసావు సినిమా వాడు అంటున్నావు?
హనుమాన్ హనుమాన్ సినిమా చేసా, హరే హరే రమల చేసా.
హీరోగా చేసినావా?
ఏం చేసావు దానిలో నీ క్యాండిడేట్?
సినిమా యాక్టర్ హీరో అని లేదు ఇక్కడ.
ఆ!
హీరో అనేది కూడా త్వరలో వస్తుంది, చెప్తా నేను.
ఓకే. అంటే యాక్టర్ అంటే అందులో ఆ!
అరే ఒకరి తర్వాత ఒకరు కొంచెం నేను హనుమాన్ చేసా, హరే హరే రమల చేసా, గొర్రె పురాణం చేసా, ప్రజెంట్ ఒక ఆరు చేస్తున్నా.
కానీ ఎన్ని సినిమాల్లో ఒక్కసారి కూడా మాకు కనపడలే కదా నువ్వు?
నేను వే ఇప్పుడే ఒక గేటబుల్ ఉంటా, సినిమాలు ఇంకో గేటబుల్ ఉంటా, మీరు గుర్తుపట్టాలి కదా,
హ్మ్.
అవునా కదా? నేను ఇప్పుడు ఈ కళ్ళజోడు కూడా ఏదో స్టైల్ కోసం కాదు, ఇది నా మినిమం డిగ్రీ అనే డైలాగు ఫేమస్ అయింది కాబట్టి
ఆ డైలాగ్ ఫేమస్ అయితే అందరికి తెలుసు.
అదే అదే కంటిన్యూషన్ చేస్తున్నా.
ఆ!
సరే డైలాగ్ మీద పెట్టావు నువ్వు, మరి సినిమాలో నటించిన నాలుగైదు ఫోటోలు పెట్టి ఉండొచ్చు కదా, దాని మీద కటౌట్ మీద ఎందుకు పెట్టలే?
హ్మ్. హ్మ్.
నువ్వు నటించావు కదా, ఆ పోస్టులు కూడా చూసేవాళ్ళు కదా.
అవసరం లే, అవసరం లేదు.
అవన్నీ వద్దు, బిగ్ బాస్ వెళ్ళాలి నువ్వు, ఎట్లా మరి?
<chuckles> హ్మ్.
వెళ్తే నేను వెళ్తా, లేకపోతే నీలాంటి వాళ్ళకి మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి
అంతే.
ఆహా!
అంతే.
ఉమ్,
నా ఒక్కరి స్వార్థ ప్రయోజనం కోసం కాదు, యావత్ సినిమా యావత్ టీవీ తెలుగు వాళ్ళ కోసం, యావత్ తెలుగు ఎవరైనా కానీ అందులో తెలుగు వాళ్ళు కూడా మీలాంటి ఒక కామన్ మ్యాన్ కూడా అవకాశం ఇవ్వాలి.
ఉమ్, ఉమ్. తెలుగు వాళ్ళ కోసం నువ్వు. ఉమ్, సరే.
అంటే సినిమాకి సంబంధం లేని వాళ్ళని, టీవీకి సంబంధం లేని వాళ్ళు కూడా పల్లవి ప్రశాంత్ వాళ్ళ వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చారు కదా, కామన్ మ్యాన్ కూడా అవకాశం ఇవ్వాలని.
అది
ఉప్పల్ బాలుకి ఇచ్చిరంట కదా అవకాశం.
ఇవ్వని మంచిదే కదా, మన తెలుగువాడు తప్పేముంది ఇస్తే.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఉప్పల్ బాలుకి ఇచ్చినప్పుడు నువ్వు నీకేం తక్కువ? నీకు కూడా ఇయ్యాలి కదా!
నాకు ఇచ్చినా ఒకటే ఇవ్వకుండా అది అది కాదు మెయిన్ పాయింట్.
హ్మ్.
తక్కువ మంది మన తెలుగు వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు, ఎక్కువ మంది వలస వలసవాదులకు ఇస్తున్నారు అనేదే పాయింట్, ప్రధానమైన పాయింట్ అది.
హ్మ్. మళ్ళీ ఎప్పటి వరకు నీ పోరాటం ఇది?
ఇప్పుడు అందులో నేను కూడా వా- వా- వాళ్ళకి ఇవ్వాలి, ఇప్పుడు ప్రధానంగా నాకు కూడా ఇవ్వాలని అంటేనే వాళ్ళ మనతో పాటుగా వాళ్ళ వాళ్ళకు మనం కంటెంట్ మాట్లాడటానికి ఉంటది. మన తోలు పెట్టేసి నీ గురించి నువ్వు చూసుకోరాదు, నువ్వే అంటావు నీ గురించి నువ్వు చూసుకోరాదు, వాళ్ళ గురించి నీకెందుకే అంటావు.
ఇప్పుడు నిన్ను చూసి పది మంది తయారవుతారు ఇట్లా.
అవునా కాదా? కానీ కావాలనే కదా, కావాలనే చూసుకోవడానే.
ఆ! అంటే జనాల్ని జనాలందరినీ రెచ్చగొట్టి బిగ్ బాస్ హౌస్‌లోకి పంపిస్తావా ఏంది?
అవును, హక్కు హక్కు అది భిక్ష కాదు, హక్కు అది.
ఆ!
మన తెలుగు బిగ్ బాస్, మన బిగ్ బాస్ కదా, మన సంపద కదా.
ఇప్పుడు ఆడు చంటబ్బాయి అంట. ఆడు కూడా పో ఆ!
చూసేదెవరు? పోనీ మంచిదే కదా. ఇప్పుడు టీవీ చూసేది ఎవరు, బిగ్ బాస్ చూసేది ఎవరు? మన తెలుగు వాళ్ళు కదా. డబ్బులు వచ్చేది బిగ్ బాస్ కు డబ్బులు వచ్చేది, రేటింగ్ వచ్చేది మన తెలుగు వాళ్ళు చూస్తేనే వచ్చినది కదా.
మీ గోల ఈడనే భరించలేకపోతున్నాము. ఆడికి పోతే మిమ్మల్ని ఎట్లా భరించాలి అంటుర్రు.
I don't care
హ్మ్.
అంతే. మన తెలుగు వాళ్ళకే అవకాశం ఇవ్వాలి, అదే మన కంటెంట్, అదే మన పాయింట్.
నువ్వు సోషల్ మీడియా నమ్మి.